ఇంకో ప్రశ్నను కూడా ముందుకు తెచ్చింది. ఈరోజు అయితే కనుక మేడిగడ్డ మార్పు కూడా రేవంత్ రెడ్డి చేశారని ఆమె చెప్తున్నారు.
హ్మ్.
అంటే అన్నీ రేవంత్ రెడ్డి ఆయన హరీష్ రావే చేస్తూ ఉంటే కేసీఆర్ వాటి అన్నింటినీ అనుమతిస్తూ ఉండిపోయారా, చర్య తీసుకోలేదా?
హ్మ్. హ్మ్.
తర్వాత ఇరిగేషన్ శాఖ నుంచి ఆర్థిక శాఖకు మార్చి ప్రమోషన్ ఇచ్చారా?
హ్మ్.
ఈ ప్రశ్నలన్నీ ఇక్కడ ఉత్పన్నమవుతున్నాయి. అదే అన్నా నేను, పరమానంద శిష్యులు గురువుగారి ముక్కు మీద ఏదో ఈగ వాలిందని రాయేస్తే గురువుగారికే కదా దెబ్బ తగులుతుంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆమె జై కేసీఆర్ అంటూ ముగించారు. కానీ ఆమె మాట్లాడినవన్నీ మూల విరాట్గా ఉన్నటువంటి పార్టీ అధినేతను, తండ్రిని ఇరకటంలో పెట్టేవిగా ఉన్నాయి.
హ్మ్.
ఏదో ఒక ఆమె మీదన్నా చర్య తీసుకోవాలి, ఆయన మీదన్నా చర్య తీసుకోవాలి, అది పరిస్థితి.
హ్మ్. హ్మ్.
ఇంకా రామన్న అంటే కుట్రలు ఇప్పటికి కూడా జరుగుతున్నాయంటే బీఆర్ఎస్ ఇప్పటికి కూడా స్థిమితంగా లేదు అనే ఒక మెసేజ్ ఇచ్చి ఆమె ఇప్పుడు బయటకు వచ్చేసారు.
హ్మ్.
తర్వాత ఏం చేస్తారు? ఈ మొత్తంలో రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి తప్ప ఈ దేశాన్ని బీజేపీ అనే ఒక పార్టీ పాలిస్తుందని, ఆ పార్టీ తనను కూడా కేసులో పెట్టి జైల్లో పెట్టి ఈ విషయాలు బీజేపీ దాదాపు మినహాయింపు, కొంచెం ప్రస్తావన తప్ప.
హ్మ్. హ్మ్.
అందువల్ల కవిత స్పష్టమైన రాజకీయ సంకేతాలు ఇచ్చారు. వ్యక్తిగతంగా ఆమె కార్యాచరణ ఎలా ఉంటుందో మనం చూడాలి.
హ్మ్.